గుడ్ మార్నింగ్, GSL తొలుత వార్తలకు స్వాగతం. నేను సునీల్ చంద్ర. వార్తల్లోకి వెళ్తే కేసీఆర్ జమానా డబుల్ ఖజానా అంటూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మీద ఆర్థికవేత్త సౌరభ్ ముఖర్జీ ప్రశంసలు కురిపించారు. తెలంగాణ అధికారంలో ఉన్న కాలంలో శాంతి భద్రతలు, విద్య, పారిశ్రామిక అభివృద్ధి, మౌలిక వసతుల మీద తెలంగాణ ప్రాంతం ప్రపంచంలోనే ఒక రికార్డు సాధించిందని ఆర్థికవేత్త ప్రకటించినట్టు నమస్తే తెలంగాణ పేపర్లో చూస్తున్నాం మనం. ఎలక్టోరల్ బాండ్లపై బహిరంగ చర్చకు సిద్ధమా అంటూ బాండు ఇచ్చింది 2022లో, రేస్ జరిగింది 2023లో. ఇదంతా కూడా ఏసీబీ ఆఫీస్ వద్ద మీడియాతో మాజీ ముఖ్యమంత్రి తనయుడు మినిస్టర్ కేటీఆర్ ప్రజలు నమస్తే తెలంగాణ పేపర్లో చూస్తున్నాం మనం. ఏసీబీ ఆఫీస్ వద్ద హైడ్రామా, విచారణకు వచ్చిన కేటీఆర్ ను అడ్డుకున్న ఏసీబీ, లాయర్తో వస్తే అనుమతించబోమని స్పష్టీకరించిన ఏసీబీ, లిఖితపూర్వకంగా స్టేట్మెంట్ ఇచ్చి వెళ్లిపోయిన కేటీఆర్, 9 హాజరు కావాలంటూ మరో నోటీస్, హైకోర్టు తీర్పు వచ్చే వరకు ఇక రాలేను సమాధానం పంపిన కేటీఆర్, 2 లక్షలు మాఫీ చేస్తానని చెప్పి ప్రభుత్వం మోసం చేసింది. బండనపల్లి రైతుల పిటిషన్, 1000 మంది బాలురకు 894 మంది బాలికలు. రాష్ట్రంలో లింగ నిష్పత్తిలో వైవిధ్యాలున్నాయి. ఇది దిశ వార్తలు. 3,35,27,925 ఓటర్ల సంఖ్య తెలంగాణ రాష్ట్రంలో నమోదైనట్టు జాబితా ప్రకటించిన రాష్ట్ర ఎన్నికల సంఘం. ధరణితో కల్వకుంట్ల ఫ్యామిలీ భూదోపిడిలో నెంబర్ 1 అంటూ దిశ పేపర్లో చూస్తున్నాం వార్తలు. ఇక భూభారతితో రైతులకు సమస్యలు ఉండవంటూ స్థానిక సంస్థలో కాంగ్రెస్ కు మెజారిటీ సీట్లు వస్తాయంటూ ఎమ్మెల్సీ తీర్మానాలన్న ప్రకటించారు. అయితే ఇక బాలురకు మరియు బాలికలకు సంఖ్యలో వైవిధ్యాలు పోల్చినట్లయితే అత్యంత తక్కువగా వరంగల్ జిల్లాలో జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే 5 ప్రకారం ప్రకటించారు. ఇక కొత్త వైరస్ HMPV virus పై రాష్ట్ర ప్రభుత్వం హై అలర్ట్ జారీ చేసింది. ముందస్తు ప్రిపరేషన్ తో రాష్ట్ర సర్కారు ఈ లక్షణాలు కరోనా తరహాలో ఉన్నాయంటూ బారిన పడిన వారికి దూరంగా ఉండాలని, చేతులు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలని, కరోనా వ్యాధి వచ్చినప్పుడైతే వ్యక్తులు ఏ విధంగా చేతులను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకున్నారు, ఆ చేతులతో కళ్ళను మరియు ముక్కును పదే పదే తాకకూడదని, ఈ వ్యాధిని కరోనా ఏ విధంగా అయితే కంట్రోల్ చేశామో అదే విధంగా కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉందంటూ డాక్టర్లు వెల్లడించారు. మరి ఈ కరోనా లాంటి ఈ వైరస్ చైనాలో పుట్టిన మరో వైరస్ ను ఎదుర్కొనేందుకు ఎలాంటి చర్యలకైనా సిద్ధమంటూ దామోదర రాజనరసింహ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందంటూ ప్రజలకు ధైర్యం ఇచ్చారు. దేశంలో మొత్తం 5 HMPV కేసులు నమోదైనట్లు, కర్ణాటక, తమిళనాడులో 2, గుజరాత్లో 1. వైరస్ కాదు, ఆందోళన చెందొద్దంటూ కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి నడ్డా తెలియజేశారు. ఇక ఈ వైరస్ కారణంతో మార్కెట్లు బాగా పతనం చెందాయి. రూపాయలు 11 లక్షల కోట్లు ఆవిరైనట్టు ఇక్కడ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. రాష్ట్రంలో మరో 3 రోజుల పాటు చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎల్లుండి న్యూ ఎనర్జీ పాలసీ ప్రకటన, దీనివల్ల దేశ విదేశ పెట్టుబడులను ఆకర్షించడానికి సహాయపడుతుంది. విభంతో భారీ బందోబస్తు, సెక్రటేరియట్ గేటు వద్ద పహారా, 16న ట్రాంకం ఇంటర్వ్యూలు, ఇంటర్ ఫీజు గడువు పొడిగింపు, ఆలస్య రుసుముతో 16 వరకు చెల్లించే అవకాశం. రాష్ట్రంలో బీసీల సంఖ్య 56%, బీసీ డెడికేటెడ్ నివేదిక కమిషన్ రెడీ. ఈ వారంలో డిప్యూటీ సీఎం భట్టితో భేటీ, త్వరలో పంచాయతీరాజ్ శాఖతో సమావేశం. న్యాయపరమైన చిక్కులు రాకుండా తుది మెరుగులు, బడ్జెట్ సమావేశాలు ఆమోదించేందుకు కసరత్తులు. ఇక సంక్రాంతిలోపు పూర్తి నివేదిక.
బీసీ కులగణన రిపోర్టు బయట పెట్టాలంటూ బీజేపీ ఫైట్ చేస్తుంది. అయితే రైతుల యొక్క హామీల పైన 16 వినతి పత్రం ఇవ్వాలంటూ బీజేపీ నిర్ణయించుకుంది. ఈ విషయాన్ని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు వెల్లడించారు. అయితే మరి బహుశా ఫిబ్రవరి స్థానిక ఎలక్షన్స్ జరగడానికి ఆస్కారం ఉంది. ఇదే సమయంలో మరి మున్సిపల్ ఎలక్షన్లు కనుక జరిగితే ఆ రెండు రకాల ఎలక్షన్స్, స్థానిక మరియు మున్సిపల్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్తుంది? మరి అధికారాన్ని కోల్పోయిన ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో లేకపోతే గ్రామాల్లో సర్పంచ్, ఎంపీటీసీ మరి కార్పొరేటర్ ఎలక్షన్స్ మీద కాంగ్రెస్ ఎలాంటి వ్యూహాలు చేయబోతుంది? మరి ఆ కాంగ్రెస్ మీద అంటతో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం అటువంటి కొత్త వ్యూహంతో ముందుకెళ్తుంది. అయితే కేసీఆర్ అంటేనే వ్యూహకర్త. మరి ఆ ముఖ్యమంత్రి సీట్ను కోల్పోయిన కేసీఆర్ చాలా రోజుల వరకు అసెంబ్లీలో ఎమ్మెల్యేగా కూర్చోవడానికి ఇష్టపడని కేసీఆర్ మరి వాళ్ళ సర్పంచ్లను గెలిపించుకునే క్రమంలో ఏ విధమైన వ్యూహాలతో ముందుకు వస్తారు? అప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా గ్రామంలో బీఆర్ఎస్ సర్పంచులు ఉన్నప్పుడు మరి అదే బీఆర్ఎస్ సర్పంచులు ఇవాళ కకృతి పడి లేకుండా మరి పార్టీలు మార్చి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చారు. ఎక్కడైతే తప్పులు చేసిన ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ ప్రజలతో విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని సందర్భాల్లో ప్రజలు కూడా పెద్ద మొత్తంలో దోపిడీకి, అన్యాయానికి గురి కావడం వల్ల దాడులు చేస్తారనే భయంతో కూడా ఎంపీటీసీ మరి సర్పంచులు ఇంకో కొన్ని కొన్ని పదవుల్లో ఉన్న నాయకులంతా కూడా మళ్ళీ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్లోకి దూరిపోయారు. మరి ఇలాంటి క్రమంలో బీఆర్ఎస్ యొక్క పట్టు గ్రామాల్లో తగ్గిందని చెప్పొచ్చు. మరి పట్టణాల్లో కూడా అదే పరిస్థితి ఉంది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో బీఆర్ఎస్ అటు కేటీఆర్ సమస్యలో అటు కవిత కూడా ఇదివరకు ఒకసారి జైలుకి వెళ్ళొచ్చింది. మరి ఇప్పుడు కేటీఆర్ మీద ఏసీబీ దాడులు జరుగుతున్నాయి. ఈ విషయంలో మరి కేటీఆర్ను కవితను కాపాడుకుంటూ కేసీఆర్ ఏ విధమైన వ్యూహంతో సర్పంచ్ ఎలక్షన్స్ లో మరి మున్సిపల్ ఎలక్షన్స్ లో ముందుకెళ్తారనే విషయాన్ని ప్రజలు చాలా ఆతృతతో చూస్తున్నారు. మరి ఇలాంటి సందర్భంలో ఇటు బీఆర్ఎస్ మీద ఇటు కాంగ్రెస్ మీద ఈ రెండింటిని కూడా అణిచివేసి ప్రభుత్వంలోకి రావడం కోసం బీజేపీ పార్టీని బలోపేతం చేసుకుంటూ వచ్చింది. అయితే మొన్న జరిగిన ఎలక్షన్ సమయంలో కూడా బీజేపీ ప్రభావం గతంతో పోలిస్తే గెలుపు సాధించిన విషయంలోకి వస్తే ఇటు కార్యకర్తలను గ్రామాల వారీగా మరి పట్టాల వారీగా కార్యకర్తల పెంపు విషయానికి వస్తే బీజేపీ కూడా చాలా దూకుడుగా ఉంది. మరి ఈ కాంగ్రెస్ ను బీఆర్ఎస్ ను ఢీకొట్టే సమయంలో బీజేపీ కూడా స్థానికంగా సర్పంచ్లను మరి ఎంపీటీసీలను, వార్డు కౌన్సిలర్స్ ను, వార్డు మెంబర్స్ ను గెలిపించుకుంటే రానున్న ఎలక్షన్స్ లో బీజేపీ తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం కోసం ఎలాంటి కసరత్తులు చేస్తుంది? ఇలాంటి విషయంలో ప్రజలు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నారు. మరి ఆ బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో ఇంతవరకు ఈ దఫా వాళ్ళకి ఎవరికి కూడా తెలంగాణ ప్రభుత్వంలో బీజేపీ యొక్క పాలనను చూసే అవకాశం రాకపోవడం వల్ల మరి బీజేపీకి కూడా పట్టం కట్టే క్రమంలో సర్పంచ్ ఎలక్షన్స్ ని బీజేపీ ప్రభావితం చేస్తుందని సందర్భం. అయితే అక్కడ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఉన్నప్పటికీ తెలంగాణలో బీజేపీ ప్రభావం లేదు. మరి అలాంటి బీజేపీకి ధీటుగా ఉన్న కాంగ్రెస్ దేశంలో ముఖ్యమంత్రి స్థానంలో రెండు రాష్ట్రాల్లో ఉంది. మరి ఇతర ఏ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ యొక్క ప్రభావం లేదు. ఇక్కడ కేవలం రేవంత్ రెడ్డి తనకున్న వ్యక్తిగత నేమ్తో అసలు ఆ పార్టీ నుంచి కొందరిని, ఈ పార్టీ నుంచి కొందరిని, పూర్తిగా అందరినీ తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీగా ఏర్పాటు చేసి, అదే క్రమంలో తీన్మార్ మల్లన్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు నిలదీయడము, నిలదీసే క్రమంలో బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క లోపాలు ప్రజలకు ఎక్కువ మొత్తంలో కనబడము, బీఆర్ఎస్ నాయకులు మరియు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అక్రమాలు, దోపిడీలు, దందాలు కూడా గ్రామాల్లో, పట్టణాల్లో ఇటు ప్రజలకు మరియు లీడర్స్కి విరక్తి రావడము, అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో ఈ బీఆర్ఎస్లోను ఒకే పార్టీలో ఉన్న నాయకుల మధ్య ఉన్న కార్యకర్తలకు సంబంధించి విమర్శలు, ఇవన్నీ కూడా ఇటు బీఆర్ఎస్ పడిపోవడానికి కారణమైంది. కాంగ్రెస్ అనేది కసితో ఉన్న పార్టీ అయినప్పటికీ కూడా కాంగ్రెస్లో పాత కాంగ్రెస్ బలగం అనేది లేకపోవడం వల్ల ఇటు టీడీపీలో పేరుగాంచిన రేవంత్ రెడ్డి అసలు అనుకోకుండా కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్లో ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డికి కంటే కూడా ఎక్కువ మొత్తంలో పనిచేసి అటు కార్యకర్తల అభిమానాల్ని మరియు ప్రజల అభిమానాన్ని పొంది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి యొక్క పాత్ర ఎక్కువగా ఉంది. మరి ఇలాంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెలంగాణలో ఏర్పాటు చేసినప్పటికీ అటు బీజేపీ ప్రభుత్వం యొక్క ప్రభావం తెలంగాణ మీద ఏ విధంగా ఉండబోతుంది? ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఒకటి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడగా, అంటే టీడీపీ మరియు బీజేపీ, జనసేన కలిసి ఏర్పడగా, తెలంగాణలో మాత్రము పేరుకు ఉమ్మడి ప్రభుత్వం కాదు, కానీ అన్ని రకాలకు సంబంధించిన పార్టీ నాయకులంతా కలిసి కాంగ్రెస్లో చేరి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టడం కోసం అలాంటి కసరత్తులు చేసి వాళ్ళ కాంగ్రెస్ను నిలబెట్టారు. కానీ కాంగ్రెస్ను రేవంత్ రెడ్డి తన మొండి ధైర్యంతో ముందుకు తీసుకొస్తున్నాడు. అయితే ఈ క్రమంలో ఒకవేళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎక్కడ విఫలమైనా కూడా బీఆర్ఎస్కు అది అనుకూలంగా మారి తెలుగు రాష్ట్రం మొత్తం మళ్ళా కకలావికలం అవడానికి ఆస్కారం ఏమన్నా ఉండే అవకాశం ఉందా? ఈ ఎన్నికల్లో అలాంటి కుట్రలు ఏమన్నా జరగడానికి ఆస్కారం ఉందా? మరి ఇదే సమయంలో బీజేపీ కూడా సర్పంచ్ మరియు వార్డు కౌన్సిలర్స్, వార్డు మెంబర్స్ విషయంలో జిల్లాల వారీగా ఉన్న నాయకులకు ఏ విధమైన వ్యూహాలని అందించబోతుంది? మరి బీఆర్ఎస్ కూడా కసితో ఉండి అక్కడ కేటీఆర్ ఏమంటున్నాడు, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీని చూసి ఎవరైతే మురిసిపోతున్నారో, మీడియా ఏ విధంగా అయితే ప్రచారం చేస్తుందో ఆ మీడియా మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటామంటూ బెదిరింపు చర్యలకు గురి చేస్తున్నారు. అంటే ఇలాంటి బెదిరింపు చర్యల కారణంగానే ప్రభుత్వాలు పడిపోతాయి. ప్రజలకి లేని వ్యక్తుల మీద కూడా కోపం వస్తుంది. బెదిరింపు అయితే ఎప్పుడైతే జరుగుతుందో తప్పు చేయని వాళ్ళని మీడియాని కానీ, జర్నలిస్టులను కానీ, లేదంటే పత్రికా సోదరులని మరియు ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తారో ఆ ప్రభుత్వం మీద తప్పకుండా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. ఓటర్లు అది ఓట్ల రూపంలో. మరి అలాంటి అక్కడ రెచ్చిపోయిన కేటీఆర్ మాటలు, ఇక్కడ మొండిగా ఉన్న రేవంత్ రెడ్డి పని విధానం, అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారి ప్రయత్నం, ఇదంతా కూడా రానున్న ఎలక్షన్స్ మీద ఏ విధంగా మార్పు చూపుతుంది, మరి ప్రజల్లో కూడా ఓటర్లలో కూడా ఎలాంటి మార్పు వస్తుంది వేచి చూద్దాం. ఇది GS 85 తొలుత వార్తలు. చూస్తూనే ఉండండి. నేను Sunil Chandra, GS 85. Thank you. Have a nice day.